ఈ అమ్మాయి కావాలి సార్.
పట్టణంలో సంయుక్త సేవా సంస్థ నిర్వహిస్తున్నటువంటి సోదరులు, మిత్రులు Surendra గారు, అదేవిధంగా ఆయన సతీమణి నిర్మలమ్మ, వాళ్ళ కుమార్తె లిఖిత ఒక దశాబ్ద కాలంగా కావలి పట్టణంలో ఒక నాట్య కళాశాలని నడుపుతూ ఎంతోమంది ఉత్సాహవంతులైనటువంటి పిల్లల్ని కళాకారులుగా తీర్చిదిద్దడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం చాలా గొప్ప ప్రయత్నం. కేవలం కళారంగానికి సేవ చేయడమే కాకుండా ఈ సంయుక్త సేవా సంస్థ ద్వారా అనాథ పిల్లలకి చదువు సంధ్యలతో పాటు వాళ్ళకి విద్యాబుద్ధులు, వసతి సౌకర్యం, వాళ్ళని జీవితంలో పైకి తేవాలని ఒక తాపత్రయంతో ఈ సంయుక్త సేవా సంస్థ పనిచేయడం, అదేవిధంగా సంయుక్త సేవా సంస్థ ద్వారా పేదలకి ఆకలి నింపడానికి రోడ్డు వైపు ఉండేటువంటి ఆకలితో అలమటించేటువంటి అనాథలకు కానీ పేదలకు కానీ వాళ్ళకి ఆహార వసతి ఏర్పాటు చేయడం కానీ, వాళ్ళకి చేయాల్సినటువంటి ఆరోగ్యపరమైనటువంటి సేవ చేయడం కానీ, గర్భవతులకి తను సొంత ఆటో నడుపుకుంటూ ఆటోలో ఉచితంగా హాస్పిటల్కి చేరవేయడం, వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా గొప్ప విషయం. డబ్బున్నంత మాత్రాన సేవ చేసేటువంటి అవకాశం ఉంటుంది అనుకునేటువంటి భ్రమలో ఉండే వాళ్ళందరూ కూడా ఏమీ లేకుండా ఒక చిన్న సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి సురేంద్ర కానీ ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఇటువంటి సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం అందరూ కూడా ఆదర్శనీయమైనటువంటిది. మనందరూ కూడా స్ఫూర్తి పొందాల్సినటువంటి ఆవరిస్తూ పాటు వాళ్ళ కుమార్తె లిఖిత చిన్నప్పటి నుంచి నాకు తెలిసినటువంటి అమ్మాయి, ఒకే ఒక కుమార్తె వాళ్ళకి. అమ్మాయి ఇటీవలనే నెల్లూరులో గవర్నమెంట్ మ్యూజిక్ కళాశాలలో డిప్లొమా పాస్ అయిన తర్వాత మళ్ళీ పీజీ నాగార్జున యూనివర్సిటీలో ఈరోజు పీజీ చేయడానికి అక్కడ అడ్మిషన్ కూడా అమ్మాయికి ఈ కూచిపూడి భరతనాట్యంలో రావడం చాలా సంతోషించదగ్గ విషయం. అంతేకాకుండా పింగళి వెంకయ్య గారు మన జాతీయ జెండాకి రూపకల్పకర్త అయినట్టు పింగళి వెంకయ్య గారి యొక్క ఆర్కే ట్రస్ట్ ద్వారా ఇటీవల హైదరాబాద్లో కూడా అమ్మాయికి నాట్య మయూరి ఒక బిరుదు కూడా అమ్మాయికి అందజేయడం చాలా గొప్ప విషయం. ఒక కావలి పౌరులుగా మనందరం కూడా గర్వించదగ్గ విషయం తెలియజేసుకుంటూ అమ్మాయిని ప్రోత్సహించడానికి ఈరోజు కావలి పట్టణంలో ఎంతోమంది మన గంధం ప్రసన్న కానీ, అదేవిధంగా అందరికంటే ముఖ్యంగా డాక్టర్ బెజవాడ రవి గారు మా కుటుంబ మిత్రులు, శ్రేయోభిలాషులు, అది ఇంకా ఎంతోమంది చాలామంది ఈ సురేంద్ర చేస్తున్నటువంటి సేవను ప్రోత్సహించడానికి వారితో కూడా భాగస్వామి కావడానికి సంయుక్త సేవా ట్రస్ట్లో ఎంతోమంది వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందించాలి. ఇటీవల లిఖితకి ఆరోగ్యం బాగలేకుండా ఒక 2 నెలల క్రితం ఆల్మోస్ట్ అమ్మాయి ఇకన బతకదు అనుకునేటువంటి సందర్భంలో ఆయన వాళ్ళకి భగవంతుడి కృప వల్ల వాళ్ళు చేస్తున్నట్టు మంచి కార్యక్రమానికి భగవంతుడు కూడా అండగా ఉంటూ ఆయన మిత్రుల ద్వారా అందరూ కూడా తలారంత ఆర్థిక సహాయం చేసి కావలిలో ఉన్నటువంటి డాక్టర్ బెజవాడ రవి యొక్క ఆధ్వర్యంలో, ప్రసన్న ఆధ్వర్యంలో అందరూ కూడా సహకరించి అపోలో హాస్పిటల్లో మంచి వైద్యం అందించారు. నేను కూడా అపోలో హాస్పిటల్ పోవడం, నా వంతుగా కూడా నా సహాయం కూడా హాస్పిటల్కి పోయి డాక్టర్లతో మాట్లాడడం, ఇతరత్రా కూడా అందజేసిన బతకదు అని అనుకున్న అమ్మాయి ఆ భగవంతుడి కృప వల్ల ఈరోజు బతికి ఈరోజు అమ్మాయి మళ్ళీ కూడా కళకి పునరంకితం కావాలనుకోవడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ అటువంటి ముద్దు బిడ్డ లిఖిత 10 మందికి ఈ కళని పంచడం, అంతేకాకుండా ఎంతోమంది పేదలకు అందరికి కూడా ఇంకా వాళ్ళ స్ఫూర్తిగా ఉండడం చాలా గొప్ప విషయం తెలియజేసుకుంటూ ఈరోజు ఆ అమ్మాయిని విచారించడానికి మేము అందరం మిత్రులందరితో కలిపి ఈరోజు వాళ్ళ ఇంటికి కావలిపట్నంలో వెంగళరావు నగర్లో రావడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ భగవంతుడు ఎల్లవేళ అమ్మాయికి ఆశీర్వాదం ఉంటూ మేము కూడా సహాయకారిగా ఉంటూ అమ్మాయికి చిరకాల కోరిక ఒక నృత్య కళాశాలను ప్రారంభించాలని, దానికి మా వంతుగా కూడా ఖచ్చితంగా మా బిఎంఆర్ ట్రస్ట్ ద్వారా కూడా చేయూతనిస్తాం. ఇప్పటికే వాళ్ళు నడుపుతున్నటువంటి ఆ నిలయానికి కూడా బిఎంఆర్ ట్రస్ట్ ద్వారా నెల నెల నేను బాడుగు కూడా ఏర్పాటు చేస్తున్నాను, పంపిస్తున్నాను.
చాలా సంతోషంగా ఉంది ఈరోజు. God bless you. Doctor గారు, మీరు రెండు మాటలు మాట్లాడారు.
నేను రోజు మాట్లాడే, నువ్వు మాట్లాడితే ఈరోజు స్పెషల్, రోజు మాట్లాడేదే కదా నేను.
మీరు కాదు కాదులే, రెండు మాటలు నేను ఎక్కువ మాట్లాడదాన్ని ఎయిట్ చేయండి, అంత అవసరం లేదు ఏదో.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. మన ప్రియమైన శ్రీ బీదా మస్తాన్ రావు గారు ఎంపీ, రాజ్యసభ ఎంపీ, ఈరోజు లిఖిత ఆరోగ్యాన్ని కనుక్కొని, ఇప్పుడే కాదు అక్కడ చెన్నైలో నేను ఫోన్ చేసి ఈ రకంగా ఉంది మస్తానయ్య పాప సంగతి అని అనగానే, నేను చూసుకుంటానులే, నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడతానని చెప్పి అక్కడికి వెళ్ళి అమ్మాయిని కలిసి, డాక్టర్ల బృందాన్ని అంతా కలిసి స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆర్థిక సహాయం అందజేసి, మస్తానయ్య గారు ఆర్థిక సహాయం అందజేసిన ఫోటో వచ్చిన తర్వాతనే మాకు డొనేషన్స్ చాలా ఎక్కువగా వచ్చినాయి. ఈ బిడ్డను బతికించుకోవడానికి డొనేషన్స్ ఎక్కువ రావడానికి కారణం ఆ ఫోటో మా సంస్థ దీంట్లో లోగోలో పెట్టడం వల్ల చాలామంది స్పందించి ఇచ్చారు. అంటే రియల్ కాజు ఎంపీ గారు పోయి ఇచ్చారు అని అంటే there is a substance in it అని అర్థం చేసుకొని ఇచ్చారు. కాబట్టి మస్తానయ్య గారికి ముందు మన సంయుక్త సేవా సంస్థ తరఫున, సురేంద్ర కుటుంబం తరఫున, లిఖిత తరఫున, వాళ్ళందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాము. ఆ రోజు ఈయన పోయకు ముందు నాకు హెపాటిక్ లివర్ సర్జన్ నాతో మాట్లాడాడు రాత్రి. She has to be, అంటే లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి తప్పనిసరిగా, తర్వాత కూడా చెప్పలేము, it may cost 60-70 లక్షలు అవ్వచ్చు. ఇవన్నీ ఆ రోజు రాత్రి 11 గంటలప్పుడు మాట్లాడారు. తర్వాత వాతావరణం కూడా మారింది, అమ్మాయి ఆరోగ్యం. సార్ కూడా మస్తానయ్య కూడా వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి చేసిన తర్వాత రోజు నైట్ నాకు ఆ డాక్టర్ గారే ఫోన్ చేసి పర్లేదు బాగానే ఉంది, ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ అంత అవసరం ఉండకపోవచ్చు, మేము చూసుకుంటున్నామని వాళ్ళ శ్రద్ధలో కూడా మార్పు కనిపించిందని నాకు అనిపించింది. అట్లా మస్తానయ్య గారి హ్యుమానిటేరియన్ టెండెన్సీ ఈ విషయం లేకపోతే ఇంత చిన్న బిడ్డని ఇంత చిన్న స్థాయిలో ఉన్న మా సురేంద్రని పోయి ఆయన అంత బిజీగా ఉంటాడు, హాస్పిటల్కి పోయి పలకరించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పి చాలా సంతోషంగా ఉంది మస్తానయ్య. నీ గురించి ఈ రకంగా చెప్పాలంటే మాకు ఒక మిత్రుడి గురించి ఇంత మంచి విషయాలు చెప్పాలంటే సంతోషంగా ఉంటుంది ఎప్పుడైనా.